ప్రస్తుతం మనం ధర్నా చౌక్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఆటో డ్రైవర్లు మరియు ప్రైవేట్ ఈ ట్రావెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అసలు అడుగుదాం, అసలు మాట్లాడదాం ఏం జరుగుతుందని చెప్పి. అన్న నమస్తే,
నమస్తే అన్న.
అసలు ఏంది ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది?
మహాలక్ష్మి పథకం అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 12 నెలలు అయింది, కానీ మా ఆటో డ్రైవర్ల కుటుంబాల రోడ్ల మీదకి తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే మేము ఎప్పుడు అడగలే, మాకు 12,000 ఇవ్వమని అడగలే, సంక్షేమ బోర్డు అడగలే. కానీ వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో వచ్చే ముందు మ్యానుఫ్యాక్చర్లో పెట్టింది ఏంటంటే, మేము గెలిచినాక 12,000 రూపాయలు ఇస్తాం ఆటో డ్రైవర్కి, అట్లనే మేము సంక్షేమ బోర్డు చేస్తామని చెప్పారు. కానీ 12 నెలలు అయింది, ఆటో డ్రైవర్ల కుటుంబాలు 8 లక్షల కుటుంబాలు ఇలా రోడ్ల మీద పడ్డాయి. 58 మంది చనిపోతే ఏ ఒక్క మినిస్టర్ కానీ ఏ ఎమ్మెల్యే కానీ పోయి అడగలే మా కుటుంబాలకి. అంటే మేము తెలంగాణ గడ్డ మీద పుట్టలేదా, మేము మీకు ఓట్లు వేయలేదా, ఎందుకు మాకు అడుగుతలేరు? ఇవాళ హైదరాబాద్లో ఇలా ఓలా ఊబర్ ర్యాపిడో పెడతారు, బైకులు పెడతారు. అంటే మీరు మాకు కుటుంబాలకు రోడ్డు మీద తీసుకొచ్చారు, ఆటో డ్రైవర్లకు కుటుంబం రోడ్డు మీద తీసుకొస్తారు. అంటే మా బండ్లు ఎక్కడ పోవాలి, ఫైనాన్స్ కట్టొద్దా, బండి కిరాయి కట్టొద్దా? 12 నెలలు 12 సంవత్సరాల ముందు మీటర్ ఛార్జీలు పెంచారు బొత్స సత్యనారాయణ గారు. దాని తర్వాత ఇప్పుడు దాకా పట్టించుకుంటే వాళ్ళు లేరు. ఆ టైంలో బండి రేటు 1,50,000 ఉండే, ఇవాళ బండి రేటు 5,80,000 రూపాయలు ఉంది. కానీ మీటర్ ఛార్జీలు అన్నీ ఉన్నాయి. ఎమ్మెల్యేస్ జీతాలు పెంచుకుంటున్నారు, ఎంపీస్ జీతాలు పెంచుకుంటున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ తెలంగాణ గడ్డ మీద ఆటో డ్రైవర్లు కనిపిస్తలేరు. వీళ్ళకు ఒక వైద్యం వినిపిస్తాము అని ఇలా ధర్నా పెట్టాము. ఈ ధర్నా చౌక్లో వచ్చిన ఆటో డ్రైవర్లకి అందరు ధన్యవాదాలు. నా పేరు Mohammed Habib, Telangana state vice president.
అయితే ఇదే ఆటో డ్రైవర్లు దీనికి ప్రభుత్వం ఏర్పాటు కంటే ముందు ఇదే ఆటో డ్రైవర్లు మాకు మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని కోరుకోరు కదా. మళ్ళా మళ్ళీ మిమ్మల్ని పట్టించుకోవట్లేరు ఈ రాష్ట్రం వల్ల ఈ ప్రభుత్వం. ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే మన గవర్నమెంటు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు ర్యాపిడో బ్యాగ్లు అయితే తీసుకొచ్చిర్రు, టుయ్య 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 అని వచ్చింది, కానీ బుయ్య బుయ్య అని వెళ్ళిపోతుంది, ఉండదు ఈ గవర్నమెంట్. ర్యాపిడో బైక్లు తీసుకొచ్చి రోడ్ల మీద, అంటే ర్యాపిడో బైక్లు నడిపించినట్టు సార్ మేము వ్యతిరేకం లేని డ్రైవర్లతో, వాళ్ళకు ఉపాధి ఇవ్వండి, వాళ్ళకు బైకులు నడిపించుకుంటారు, డిగ్రీలు పెట్టుకురు, ఎల్ఎల్బి చదువుకునే బైకులు నడిపిస్తారు. ఈ రాజకీయం ధర్నా కాదు, ఈ మా పొట్ట మీద కొట్టిరని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు 23 జిల్లాలతో ఇవాళ హైదరాబాద్కి వచ్చారు. నల్గొండ కానీ, యాప్రాల్ కానీ, బాలాజీ నగర్ కానీ, సంగారెడ్డి కానీ, మిర్యాలగూడ కానీ, మనకి ఏ కోట చూసినా ఇవాళ ప్రతి ఒక్క గల్లీ ప్రతి ఒక్క గ్రామంతోనే వచ్చారు. ఎందుకు వచ్చారంటే వాళ్ళ ఊర్లలో సార్ ఒక బస్సు ఫ్రీ పెడితే పిల్లలకు పాలు తాగిపోలేని పరిస్థితులు ఉన్నారు. నేను ఊర్లలోకి వెళ్ళాను, పొద్దున లేచి బయటికి వెళ్తే ఈ మహాలక్ష్మి పథకం వచ్చినాక ఒక్కో లీటర్ పాలు తీసుకెళ్ళని పరిస్థితుల్లో మా ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఈఎంఐ కట్టకుండా డ్రైవర్లు బండ్లు గుచ్చుకుపోయారు. ఆ కార్యకర్త ఇంటికి అన్నం తింటామంటే నూకలు పెట్టి కొంచెం కారం పెట్టారు. ఆ పరిస్థితులు ఉన్నారు మా ఆటో డ్రైవర్లు. దయచేసి ఈ వయసు ఈ ప్రభుత్వం వినాలే, మాకు వెంటనే పిలిచి చర్చలు పెట్టాలని తెచ్చాం.
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు ఈ విజయోత్సవాలు అని చెప్పి సంవత్సర కాలం అవుతుంది మా ప్రభుత్వం ఏర్పడని చెప్పి విజయోత్సవాలు చేసుకుంటున్నారు కదా, మరి మీరేమో ఒక పక్క ధర్నాలు చేస్తున్నారు, మాకేం లేదు, మా బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయని చెప్పి ప్రభుత్వం ఏమో విజయోత్సవాలు చేసుకుంటుంది, దీని మీద ఏమంటారు మీరు?
ఇది విజయోత్సవం సార్ కాదు సార్, ఇది మహాధర్నా అనేది మా కడుపు దెబ్బ. మా సంవత్సరం నుండి మా ఏకాదశి మా అంత బాధ ఎవ్వరు అనుభవిస్తలేరు. రోడ్డు మీద రోజు పొద్దున 9 గంటలకు పోయి 5 గంటలకు వచ్చే కార్మికులు కూడా మంచిగా చేసుకొని ఆరాంసే ఇంటికి వచ్చి చేసుకోగలుగుతాడు. మేము పొద్దున 6 గంటలకు వచ్చి సాయంత్రం 8 గంటలకు ఉన్నా కూడా మాకు రోజుకు 500 కూడా మిగులుతలేవు. ఇది మహాలక్ష్మి పథకం ద్వారా మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఈ ప్రైవేట్ యాప్ల ద్వారా ఈ బైకులది ఎల్లో ప్లేటు కాకుండా మంచి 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 పట్టాదారులు వచ్చి రోడ్ల మీదకి వచ్చి మా పట్ట కొడుతున్నారు ఈ బైకుల వల్ల. దీనికన్నా ముందు బొత్స సత్యనారాయణ 11 రూపాయలు కిలోమీటర్ చేసింది. అప్పుడు ఉన్నది డీజిల్ 63 రూపాయలు ఉండే, ఇప్పుడు ఉన్నది 95 రూపాయలు అయింది. అప్పుడు పెట్రోల్ 73 రూపాయలు ఉండే, ఇప్పుడు 105 రూపాయలు అయింది. అప్పుడు స్కూల్లో ఒక పిల్లగాడు స్కూల్లో పోయి చదివితే సంవత్సరానికి 15,000 రూపాయలు ఉండే. అదే స్కూల్ ఫీజు ఇప్పుడు 45,000 రూపాయలు అయింది. ఇప్పుడు ఇంతగానో పెరగకుండా పోతే మా ఆటో డ్రైవర్ల పరిస్థితి అయింది. ఇంత ఒక్క రూపాయి 14 సంవత్సరాలు అవుతుంది, ఒక్క రూపాయి కూడా ఛార్జ్ పెంచలేరు. ఇది గవర్నమెంట్ ఇది ఇంత దిద్దరా, ఈ అడవిలో ఉన్నట్ట. దీనికి మా ఆటో డ్రైవర్లు 8 లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు. దీనికి ఏదన్నా న్యాయం చేయాలన్నా వద్దా? అన్ని చేస్తా అంటే కానీ ఏం చేస్తలేదు. దీనికి చేయాలని మా మనవి.
ప్రధానమైన డిమాండ్స్ ఏంటి అసలు?
మాకు సంక్షేమ ప్రధాన అది మాకు అది కావాల్సింది మీటర్ రేట్లు పెంచాలి. మీటర్ రేట్లు పెంచితే ప్రైవేట్ యాప్లైనా రేట్లు పెంచి మాకు అమౌంట్ వేస్తుంది. కానీ ఈ రేట్లు పెరగలేకపోవడం కారణం వల్ల వాళ్ళు కూడా రేటు మొత్తం దించేసి మాకు ఇప్పుడు 10 రూపాయలు వచ్చేది 5 రూపాయలు వస్తుంది. దీనికి చాలా మాకు ఇబ్బంది అవుతుంది. 1,50,000 కొట్టి కొన్న ఒకప్పుడు కొన్నది ఇప్పుడు 5 లక్షలు పెట్టి కొనాలంటే ఏ విధంగా ఏం కదా, అప్పు తీసుకొచ్చి బండ్లు కొంటున్నాము. దాన్ని కూడా అప్పులు మిత్తుల మిత్తులు అట్లా సరిపోతలేవు. దీనికి అప్పులు అప్పులు తీసుకొచ్చి పెడుతున్నాము, లాస్ట్కు మనుషులేమే మిగులుతున్నాము. దీని ద్వారా చాలా కార్మికులు కూడా చనిపోయే పరిస్థితి ఏర్పడ్డది. దీనికి గవర్నమెంట్ చాలా మాకు ఆటో డ్రైవర్ల మీద కొద్దిగా శ్రద్ధ చూసి ఎంత జల్దీ మాకు చేయగలిగితే అంత మంచిది. దీనికి మీటర్ రేట్లు పెంచాలి. మన అది అసంఘటిత కార్మికులకు మేము ఉన్నాం కాబట్టి మాకు ఈఎస్ఐ పిఎఫ్ కావాలి.
ఓకే,
లేని డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. ఇట్లాంటి ఇప్పుడు రైతు బంధు అంటారు, రైతు బంధు లాంటి ఆటో డ్రైవర్లకు ఏదో బంధు కల్పిస్తే మేమన్నా కొద్దిగా గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా మేము వాళ్ళ రుణపడి ఉంటాం, చూసుకోవాలి. మేము హెచ్చరించడం కాదు, దయంతో అడుగుతున్నాం. మేము ఒక తెలంగాణ పుట్టిన బిడ్డలం, మేము ఎక్కడో కాదు, ఏదో ఆంధ్ర కాదు, ఢిల్లీ కాదు, మహారాష్ట్ర కాదు, ఇతర దేశాల నుండి వచ్చినా కాదు, తెలంగాణ పుట్టిన వాళ్ళం. తెలంగాణ డ్రైవర్ల కోసము మాకింత సాయం చేయాలని ఈ గవర్నమెంట్ మేము అడుగుతున్నాం.
మరి ఇప్పటి వరకు కూడా ఇంకా మీరు రోడ్ల మీదనే ఉంటున్నారు, కానీ ఒక పక్క రాష్ట్రం విజయోత్సవాలను చేసుకుంటున్నది. మీకు 12,000 ఇస్తా అని చెప్పింది, మరి అవి ఏమన్నా ఇచ్చిందా? సంవత్సరం అయిన తర్వాత 12,000 ఇంత ఇప్పటి వరకు ఏమన్నా అందిందా?
ఏం అందలే అన్న, ఇప్పుడు వరకు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏం అందలే మాకు. అయితే మాకు మేము ఏం కోరుకుంటున్నాం అంటే ఇప్పుడు అందరి దగ్గర అందరు ఎవరైనా మంచి చేసుకున్నారు అనుకుంటారు, కానీ మాకు 12,000 వద్దు, మాకు అవసరం లేదు. మాకు 12,000 మాకు ఉన్నదంటే ఏంది చాలు. మాకు మీటర్ రేటు పెంచాలి, అన్నీ చూసుకోవాలి. కానీ ఇది అన్ని రేట్లు పెంచుతున్నాయి. ఇది ఏంటంటే ప్రైవేట్ యాప్లు 3 వచ్చినాయి, ఓలా, ఉబెర్, ర్యాపిడో వచ్చినాయి. వీళ్ళు ముగ్గురు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ పోటీ కాంపిటీషన్ చేసుకుంటున్నారు. వాళ్ళు కాంపిటీషన్ చేసుకొని ఈయన తక్కువ ఇస్తాడు, ఈయన తక్కువ ఇస్తాడు, దాని ప్రకారం మాకు కడుపు మొత్తం పోతుంది. పైసలు మొత్తం తక్కువ వస్తున్నాయి మాకు. ఇంకేంటంటే ఇది అన్నీ తీసేసి గవర్నమెంట్ ఒక యాప్ తీయాలి మనకి, మొత్తం తీసి ఒక యాప్ మనకి తీయాలి. యాప్, ఆ యాప్ ప్రకారం అందరు నడుపుకుంటాం, దాని ప్రకారం ఏం లేదు మాకు. వీళ్ళు ముగ్గురు వచ్చి చాలా పరేషాన్ చేసారు. ఓలా, ఉబెర్, ర్యాపిడో రేట్లు తక్కువ ఇస్తున్నారు, దాని ప్రకారం మాకు ఒక సవారీ. కొంతమంది చదువుకొని ఉన్నారు, చదువుకొని లేరు ఎంతమంది ఉన్నారు. అది ఎట్లా లేపాలి, ఏం చేయాలి మాకు తెలుస్తుంది ఎవరికైనా తెలియదు. ఎట్లా చేయాలి నడుపుకోలేము దాంట్లో. ఇది దాని గురించి ఏంది మాకు ఇది బైకులు కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. ఆ బైకుల ప్రకారం కూడా మాకు చాలా కడుపు పోతుంది మాది. ఇది మొత్తం చేసుకొని మా గవర్నమెంట్ ఇదే చేసుకోవాలని కోరుకుంటున్నాం అంతే. దాని ప్రకారం
ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం మీద మీరు ఏం చెప్తారు?
ఇది సార్, ఇది వచ్చి చాలా ప్రాబ్లం అయిపోయింది మాకు. మేమని కాని కాదు, ఇది ఊర్లోకి పోతే బస్సులు ఉన్నాయి. మా ఊర్లో నడిపించేవాడు ఆటో డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లు అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు చేసుకుంటే అది ఉండే, అది కూడా పోయింది మొత్తం. ఇప్పుడు అది తీసేస్తే బాగుంటుంది కదా, అది కాకుండా వేరే ఏదైనా ఉపయోగం తీసి మాకు చెప్పాలి అందరు డ్రైవర్లకి, అది ఉంటుంది.
మహాలక్ష్మి అనేది తీసేసి మహిళలకి ఇంత వంద డబ్బులు ఇచ్చేసి, అదే ఇప్పుడు మహాలక్ష్మి అనే పథకం తీసేసి డ్రైవర్ల కోసము మహాలక్ష్మి తీసేసి డ్రైవర్ మహిళల కోసము ఇంతో నెలకు అనేది 2500 పెట్టారు కదా, ఆ 2500 కాకుండా 3500 4000కు వాళ్ళకు మహిళల కోసము నెలకు 4000 ఇద్దామని ఆ విధంగా చేస్తే బాగుంటుంది.
అంటే ఆల్రెడీ చెప్పింది కదా, మహిళలకు కూడా గృహిణులు ఇంటికాడ ఉన్న వాళ్ళకి 2500 ఇస్తామని చెప్పింది, కానీ ఇంతవరకు అది ఏమి ఇవ్వలేదు తెలంగాణ రాష్ట్రంలో.
ఇవ్వలేదు.
మళ్ళీ 4000 ఎట్లా ఇస్తుంది?
ఇప్పుడు అంటే ఇయ్యకపోవడం అంటే మహిళల కోసం మా ద్వారా మహాలక్ష్మి అనేది మా ఆటో డ్రైవర్ల కోసం కడుపు కొడుతున్నారు కాబట్టి మా బాధ అనేది మేము చెప్పి చేస్తున్నాం.
కొంచెం విస్తారంగా మాట్లాడితే నేను చెప్తా, ఒక మాట చెప్తా.
దీనికోసమే మా బాధ.
ఓకే, అయితే ఇప్పుడు మీకు సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేస్తాం కొన్ని కోట్లు పెట్టి అని చెప్పిండ్రు, అది ఏమన్నా జరిగిందా?
అవన్నీ సార్, అవన్నీ మాట కొంచెం వీళ్ళంతా పక్కకుంటే నేను ఒక మాట మాట్లాడతా.
మాట్లాడండి.
ఇప్పుడు నేను ఒకటి కాలకానంలో విన్నా, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలం. కొంచెం దవ్వండి, కొంచెం అందరూ కొంచెం హరిగో ఒక మాట. ఈ ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాలనా లేదా?
చెప్పాలన్నా, చెప్పాలి.
చెప్పన్నా, మన బాధలను చెప్పడానికి కదా
చెప్పాలి.
ఇప్పుడు
వచ్చింది.
అదే వాళ్ళ రిక్మిషన్ నుంచి వచ్చి ఈడ నడుపుతున్నారు బండి.
అతని ముఖ్యమంత్రి కానిక ఏమో చెప్పిండులే ఒక మాట. ఆ విషయంలో నేను కాలకణంలో చెప్తా, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలకణంలో విన్నా అది చెప్తా. మన భారతదేశం మహిళా సంఘం వారు జీవన అధ్యయనం తెలుసుకోవడానికి అమెరికా వెళ్ళారంట. అక్కడ అమెరికాలో ఒక చోట మన వాళ్ళు కారులో వెళుతూ ఉండగా రోడ్డు పక్కన ఉన్న ఒక ప్రశాంతం వద్ద, ఒక సమాధి వద్ద ఆ దేశం స్త్రీ ఒకతే ఇసురకర్రతో ఇసురుకుంటా సేవ చేసుకుంటా కనిపించిందంట. మన వాళ్ళు ఆమెను పోయి ఇంటర్వ్యూ చేశారంట. అమ్మ ఈ సమాధి ఎవరిది, దీనికి ఎందుకు ఇసురుతున్నావు అని అడిగారంట. అమ్మ ఇది నా భర్త సమాధి, ఈరోజు ఉదయమే మరణించాడు, ఇప్పుడే సమాధి కట్టి వెళ్ళారని చెప్పిందంట. అది విని మన వాళ్ళు ఆశ్చర్యంతో ఆనందంతో ఉబ్బి తబ్బిపోయారంట. అమ్మ పూర్వం మా భారతదేశంలో సతి సావిత్రి, సతి అనసూయ, సతి అరుంధతి, సతి సులోచన వంటి ఉత్తమ ఇల్లాలు ఉండేవారంట. ఓలైనా భర్తలు బతుకుండగా మాత్రమే సేవలు చేశారు. కనుక నీలాక చనిపోయిన భర్తకి సేవలు చేసేటోళ్ళు పూర్తిగా ఎవరు లేరు. నీ పూర్తి వివరాలు తెలియజేస్తే మా దేశంలో గొప్పగా చెప్పుకుంటాం, మేము పేపర్లు వేసి ప్రకటన చేస్తామన్నారట. అది విని ఆ మహా ఇల్లాలైన పతివర్త సురమణి ఇలా అన్నదంట, అమ్మలాల మీరు అన్నమాట నిజమే, నా భర్త చనిపోతూ చనిపోతూ ఒక ఇరునామా రాశాడు. ఏమనంటే అందులో ఒక షరతు విధించాడు, నా సమాధి పూర్తిగా ఆరిపోయే లోపల వేరొక పెళ్లి చేసుకోవద్దని, త్వరగా ఆరిపోతుందని ఇసురుతున్నా అని అన్నదంట. పతిభక్తికి తావు ఎక్కడుంది భూమిన? అన్ని బస్సులు పిరిపెట్టి బైకులు అవన్నీ ఇచ్చేసి ఇప్పుడు గరీబ్ వాళ్ళ నోట్ల మన్ను వాడింది ఆటో డ్రైవర్లు. పాపం వాళ్ళు ఏం తింటారు సార్? ఎంత పరిస్థితి ఎంత దారుణంగా అయింది తెలుసా? నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు. ఒక మాట చిట్టే కట్టుకోలేకపోతున్నా, రూమ్ కిరాయి కట్టుకోలేకపోతున్నా. నిన్న 200 కూడా పోయినా నా భార్య తీసి ముఖం మీద వాడేసింది. నేనేం చెప్పుకున్నాను, ఒక మాట మీరు బాగా ఆలోచన చేసుకోండి. అట్లని వీళ్ళు అలాగే ఇట్లా చేస్తుండ్రు. దీన్ని ఏదైనా ఆటో డ్రైవర్లు కరెక్ట్గా వీళ్ళు ఇంత దెబ్బ మాట్లాడతారు, ఇదే మాట్లాడుకొని పోయి ఆడ ఓల్వో ఊబర్ అని కంపెనీ నాలుగు దంతే వాడు పోతాడు కదా. ఇప్పుడు మసిపట్టిన గిన్నె తోమితేనే తెల్లగైతుంది, తోమంది ఎట్లా తెల్లగైతుంది? ఒక మాట ఇప్పుడు మనం స్నానం చేస్తేనే సబ్బు పెట్టుకుంటేనే పై తెల్లగైతుంది, ఇంత మురికి పోతుంది. అట్లా ఇప్పుడు ర్యాపిడ్, ఊబర్, ఓల్వో ఇవన్నీ కంపెనీలు వేసి ఫస్ట్ వాళ్ళని పోయి మా ఆటో డ్రైవర్లు చింత పని చేస్తే ఈ నోటి లేకుండా వెళ్తారు. అర్థమైందా? అప్పుడు గవర్నమెంట్ ఏదైనా ఒక యాప్ తీసుకొచ్చి ఒక రూల్స్ ప్రకారంగా పెట్టి ఒక రూల్స్ ప్రకారంగా రాస్తే అందరూ ఒక సమాజం మీద పోతారు, అందరు కడుపులు నిండుతాయి. ఇప్పుడు నీ బుద్ధి పుడితే ఈయనకిస్తే, నీ బుద్ధి పుడితే ఈయనకిస్తే, ఏంది ఇది పద్ధతి? ఇది ఏంది ఇది ఇప్పుడు రాష్ట్రం ఇదంతా రాష్ట్రం అంతా అంత గబ్బు లేపుతుండ్రు సార్. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, నేను
రైట్. ఇప్పుడు మీకు సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పింది ఆ ప్రభుత్వం మేనిఫెస్టోలో కానీ ఎలక్షన్ల ముందు కానీ.
ఇప్పుడు గవర్నమెంట్ పొన్నం ప్రభాకర్కి కానీ ఎవరికి కానీ ఈ ఆటో డ్రైవర్ అంటే ఒక చీపు ఎంకతో సమానం తీసి పాడేసిండు. ఆగు, చీపు ఎంట్కతో సమానం తీసి పాడేసిన డ్రైవర్ అంటే ఆయనకి అతి అవసరానికి వచ్చేటోడు. ఆయన మేము మా డ్రైవర్ లేనిది బండి నడపలేడు. ఒక విషయము, డ్రైవర్ అంటే ఏమనుకుంటారు, ఒక ఈయన పానము అరిచేతుల్లో పెట్టుకొని 10 మందిని తీసుకొని పోతుండు. ఇప్పుడు బస్సు ఉంది, ఫ్రీ బస్సు పెట్టిండు, ఫ్రీ పథకం పెట్టిండు. రమ్మాను ఎమర్జెన్సీ మహిళ డెలివరీకి ఉంటుంది, మందు తాగుతుంది, ఇంకోటి ఊరేసుకుంటుంది. ఆమెను హాస్పిటల్ తీసుకోవాలంటే బస్సు వాడు వస్తాడా? అంబులెన్స్ రావాలంటే తొవ్వ కరెక్ట్గా ఉండదు. తొవ్వ కరెక్ట్ ఉండదు అంటే ఆ తొవ్వల్నే లేపి లేపి చంపేస్తుంది అది. డ్రైవర్ అంటే ఆటో ఉన్నోడు అంటే గల్లీ గల్లీ తిరిగి గల్లీలోకించి లేపుకొని పోయి ఆమెను హాస్పిటల్ చేరుస్తారు. చేర్చినాక ఇప్పుడు బస్సులు కార్లు కాకుండా ఇప్పుడు ఎవరైతే ఫ్రీ పథకం పెట్టిర్రో అలా భార్యలకు గినంగా ఎమర్జెన్సీ ఏమన్నా అయిందనుకో బస్సులోనే తీసుకోపోమనాలి. ఈ కార్లు అంబులెన్స్లు వాడొద్దు, ఓన్లీ బస్సులో తీసుకోపోమనాలి. బస్ అంటే ఇప్పుడు డ్రైవర్ అంటే ఒక్కడే కాదు, డ్రైవర్ ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ మీద ఆయనకు ఒక పెండ్లము, ఆయన పెండ్లము పిల్లలు, మళ్ళా వచ్చేసి ఏందనేది ఆయన చెల్లెలో కొట్లాడుకొని వస్తుందో, ఆయన మీద తల్లి తండ్రి దాదాపు ఒక 8 మంది ఉంటారు. 8 మంది ఉపాధి ఒక ఆటో డ్రైవర్ నడుపుతాడు. ఏదో గల్లీలను అందులోనో నిద్రకు చంపుకొని నడుపుకొని అలా పిల్లలను నడుపుకుంటాడు. అసొంటిది డ్రైవర్ అంటే నా ఎంటికతో సమానం అంటే తీసి పడేసినోడు రాజకీయ నాయకుడే కాదు.
అంటే మీరు అనేక సార్లు రాజకీయ నాయకులను కలిసారు, ఇప్పుడు ఇదే విషయం ప్రభుత్వ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చారు, మరి ఇంకా ఎటువంటి స్పందన లేదు.
ఎవరితోటి కలవలే తీసుకొచ్చారు.
దీని మీద ఏం చెప్తారు మీరు రేవంత్ రెడ్డికి?
ఇదంతా వేస్ట్, చెప్పేది ఏం లేదు. మహాలక్ష్మి పథకం తీసేరి, మా ఉపాధి మాకీరి అంతే. ఇక వేరొళ్ళది అది ఇది అనేది మాకు అవసరం లేదు. మేము ఒక 1000 రూపాయలు సంపాదించుకుంటే 500 ఇంట్లో ఇచ్చుకుంటాము. ఇది ఫ్రీ పథకం తీసేసుకుంటే ఇంట్లో ఇచ్చుకొని మాకు అప్పులు ఉంటాయి, ఆటో ఫైనాన్స్ ఉంటుంది, నెలకు వచ్చేసి 15,000 ఉంటుంది, 1.5 లక్ష కట్టండి ఆటో ఈఎంఐ వాడు ఇయ్యడు. సరే మా బండ్లు తీసుకొని ఫ్రీ బండ్లు ఇచ్చేసేయమనండి, వేరే నడుపుకుంటాం మేము, లేదా ఏదైనా డ్యూటీ చూపెట్టమనండి, జాబ్ చూపెట్టమనండి. ఇప్పుడు మేము ఐఏఎస్ ఐపీఎస్ మేము 50,000 జాబులు వేసినామంటారు. ఆటోనికి ఏం వేసిర్రు? ఆటో డ్రైవర్ ఆటోడే కాదు ప్రతి డ్రైవర్కి ఏం వేసిర్రు? ఒక 5,000 ఇచ్చిరా? ఆడేమన్నా గుద్దుతే ఆయన బండి కరెక్ట్ లేదు, పోయి పిఎస్లు వేస్తారు, ఇన్సూరెన్స్ లేదు, అది లేదు, 3 నెలల జైలు శిక్ష, 4 నెలల జైలు శిక్ష, 1,00,000 రూపాయలు. అవి బంద్ చేస్తే ప్రతి ఒక్కడు తెలంగాణలో మంచిగా బతుకుంటాడు. ర్యాపిడో, ఓలా, ఊబర్ అన్నీ బంద్ చేస్తే ప్రతి ఒక్కడు బతుకుతాడు. డ్రైవర్ అంటే ఒక పైలట్, ఒక మనిషి పానము అరిచేతుల్లో పట్టుకొని రోడ్డు మీద ట్రావెల్ చేపిస్తాడు.
ఓకే,
ఆ డ్రైవర్ అనేది అది. డ్రైవర్ అంటే అంత చీపుగా అయిపోయిండు ఆ డ్రైవర్లు. ప్రతి డ్రైవర్ ఈడు ఉన్నాడు. అట్లా కాకుండా మా ఉపాధి మాకు ఇచ్చేస్తే ఆయనకు 1000 దండాలు పెడతాం.
అయితే ఓకే, ఫైనల్గా ఏం చెప్తున్నారు ఇప్పుడు మీ ఆటో యూనియన్ తరఫు నుంచి రేవంత్ రెడ్డికి ఏం చెప్తున్నారు?
రేవంత్ రెడ్డికి ఒక్కటే ముఖ్యమని, ఇవన్నీ పథకాలన్నీ తీసేసి మా ఆటోలకు ఏదన్నా చేయాలి. మొత్తం బయటకు ఓలా ఊబర్ అంతా క్యాన్సిల్ చేసేయాలి.
దాదాపు సంవత్సరం నుంచి రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఆటో అన్నలు రోడ్లు ఎక్కుతూనే ఉన్నారు. ఇప్పుడు ఒక పక్క రాష్ట్రం విజయోత్సవాలని చెప్పి చేసుకుంటా ఉంటే ఇప్పుడు కూడా ఈ ఆటో అన్నలు రోడ్ల మీదే ఉన్నారు. మా బ్రతుకులు మారడం లేదంటూ మళ్ళొకసారి మహాధర్నా కార్యక్రమం ధర్నా చౌక్ దగ్గర నిర్వహించడం జరిగింది. దీనికి కారణం కేవలం మహాలక్ష్మి పథకం పెట్టి మా బ్రతుకులు రోడ్డు మీద వేసిర్రు. ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకు సంక్షేమ బోర్డు ఇస్తా అని చెప్పింది, అది ఇవ్వలేదు. ఇంతవరకు మా దగ్గరికి అసలు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని చెప్పి చెప్తా ఉన్నది. ఇది ఇట్లాగే ఉంటే 50-60 మంది ఆటో అన్నలు చచ్చిపోయినా కూడా ప్రభుత్వం ఇంకా పట్టించుకోవట్లేదు అని చెప్తా ఉన్నది. ఇది ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ రాజేష్తో నవీన్, news line Telugu.